Welcome back to our channel. ఈరోజు అయితే ఇది డ్రెస్ మీద అండి, పాయింట్ పీసు 2.5 మీటర్స్ ఇచ్చిర్రు. పంజాబ్ డ్రెస్ ఎట్లా అంటే కుచ్చుల పాయింట్ అంటే ఇది. తన లెంత్ వచ్చేసి పాయింట్ లెంత్ 41 ఇంచెస్ హైట్ ఉంటుంది అమ్మాయి. నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో యాజ్ టీజ్గా మీరు ఇలా ట్రై చేయండి. ఒక 2 ఇంచుల మందం ఖర్చు వదిలిపెట్టుకోండి. కిందనేమో 8.5 తీసుకోండి. 8.5 ఇవన్నీ ఎందు గురించి అని చెప్తున్నాను అంటే తర్వాత నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 2 ఇంచెస్ ఏమో కిందికి పైనకి ఖర్చు కోసం అండి. ఇది కింద మనం కింద పట్టి దగ్గర మలుస్తాం కదా, ఫోల్డ్ చేస్తాం కదా, దానికోసమని ఒక 2 ఇంచెస్. ఇది సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కొలతలతో కరెక్ట్ కొలతలతో చెప్తున్నానో అదే విధంగా మీరు కట్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి 41 ఇంచెస్, ఒక 2 ఇంచెస్ ఏమో ఖర్చుకి యాజ్ టీజ్గా. ఇక్కడనేమో ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాతో మనకు అవసరం లేదండి. ఇక్కడ మనం నేఫా ఎంత ఉంటుంది అని చెప్పనంటే 8 ఇంచెస్ అట్లా ఉంటుంది. 8 అంటే మనకు ఖర్చుతో పాటు 8 రావాలి కదా. ఇట్లా ఈ కుట్టు కాడి నుంచి ఇక్కడ నుంచి మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకో, 7.5 దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుంటే మిగతాది ఎంత ఉందని చూసుకోండి, 33.5 వచ్చింది. సేమ్ యాజ్ టీజ్గా 33.5 దగ్గర మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ స్ట్రైట్గా రావడం కోసమే నేను చెప్పేది. 33.5 దగ్గర మార్క్ చేసుకోండి. ఇట్లా చాలా ఈజీ అండి, 5 నిమిషాలలో కటింగ్ అయిపోతుంది. చూడండి ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అయిపోతుంటుంది. ఇక్కడనేమో నేఫాకు కిందికి మనకు 8.5 తీసుకోవాలండి. 8.5 అయినా పర్వాలేదు, 9 అయినా పర్వాలేదు. టోటల్ లెంత్ వచ్చేసి ఇప్పుడు ఈ 8 ఈ 9 ఇంచెస్కి పైన మనకి ఎంత 7.5 తీసేసినాం కదా, 7.5 టోటల్గా ఎంత వస్తుంది అంటే 16.5 హైట్ ఉంటుంది కాబట్టి అమ్మాయికి మ్యాక్సిమం అయితే 15, 15.5, 16, 16.5 అట్లయితే సరిపోతుంది. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 15 అయితే సరిపోతుందండి. హైట్ ఎక్కువ ఉంది కాబట్టి 16.5 అండి నేఫా హైటు. సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకోండి. ఎంత లూజ్ కావాలి అని అంటే ఇంకా క్లాత్ ఎక్కువ బాగా లూజ్ కావాలి అని చెప్పనంటే ఇంకొంచెం కిందికి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ 9 ఇంచెస్ తీసుకున్నాం కదా, 9 కాకుండా 14, 15 అట్లా తీసేసుకొని ఇది అలా నేను ఇంకో వీడియోలో చూపిస్తానండి, తనకు అవసరం లేదు కాబట్టి నార్మల్గానే చూపిస్తున్నాను. చూడండి ఇట్లా మామూలుగా ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ వరకు ఇట్లా మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. ఇలా మామూలుగా నార్మల్గా గీత గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కరువులాగా తీసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీకు ఐడియా రావడం కోసం అని చెప్పానని నేను ఇక్కడ డబ్బా షేప్ లాగా గీసి మీకు చూపిస్తున్నాను. ఒక 2 ఇంచులు అట్లా ఇట్లా వచ్చేటట్టు కరువు ఇట్లా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి చాలా ఈజీ అంటే కుచ్చు పాయింట్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీనంత ఈజీ ఇంకా మనం టైలరింగ్లో ఏది ఉండదండి.
అక్కడక్కడ చిన్న చిన్న కచ్చకలు పెడితే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇది ఇక్కడ మార్క్ చేసేసుకుంటాం, చిన్నగా కచ్చక పెట్టేసుకుంటాం. కచ్చక పెట్టేసుకుంటే నా స్టిచ్చింగ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఫోల్డింగ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. ఇది కొంచెం క్రాస్ వచ్చిందండి, ఇట్లా కొంచెం ఇక్కడ మనం ఇది క్రాస్ వచ్చింది కాబట్టి జస్ట్ పైకి తీసేసుకోవాలి. ఇక్కడ కచ్చక పెట్టేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియోలో మీకు టోటల్ A to Z ఇది ఈ కచ్చక ఎందుకు, ఇక్కడ పెట్టేది ఎందుకు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇలా పెట్టుకోండి. ఈ హైట్ ఎక్కువ ఉంది కానీ అమ్మాయి సన్నగానే ఉంటుందండి. ఇది కింది భాగం అయిపోయింది. నేఫా ఎలా కట్ చేసుకోవాలో పైన పార్ట్ చూద్దాం. ఇది నేఫా కోసం ఇక్కడ మనం కట్ చేసినాం కదా ఈ కాల్ దగ్గర, ఇక్కడ మిగిలిన క్లాతే తీసుకోవాలండి. పైనది కూడా అవసరం పడుతుంది, కాకపోతే తక్కువ పడుతుంది క్లాత్, జాయింట్లు ఎక్కువ పడతాయి. అందు గురించి అని చెప్పేసి ఇది ఇట్లా తీసేసుకున్నాం అనుకోండి. నేఫా కోసం ఒక 2 పీసులే తీసుకోవాలండి. అమ్మాయి సన్నగానే ఉంటుంది కాబట్టి సన్నగా ఉన్న వాళ్ళకి 24, 25 సరిపోతుంది. ఆమె మామూలుగా నాకు మెజర్ చెప్పింది అంతే, కాకపోతే నేను ఇంకొంచెం ఎక్కువ లూజ్ తీసుకుంటున్నానండి. 25 ఇంచెస్ అట్లా తీసుకుంటున్నాను. 25 అయినా పర్వాలేదు, ఇంకొక 1 ఇంచ్ ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే తనని నేను చూడలేదు. మామూలుగా డ్రెస్ మెజర్మెంటు వీళ్ళది ఇక్కడ కాదండి, కడప అంటే కడప దగ్గర నుంచి ఇక్కడికి పంపించిండ్రు. చూడండి లెంత్ వచ్చేసి ఇప్పుడేమో లూజ్ వచ్చేసి 20, కొంచెం అటు ఇటుగా 26 తీసుకున్నానండి. ఇటు ఒక 1 ఇంచు ఖర్చుకు పోతుంది, ఇక్కడ ఒక 1 ఇంచుకి ఖర్చుకు పోతుంది కుట్టడానికి. లెంత్ వచ్చేసి మనకి ఎంత రావాలి, 8 ఇంచెస్ రావాలి, 8, 8.5 అట్లా రావాలి. పైన ఒక 1 ఇంచ్ ఏమో ఫోల్డింగ్ కోసం, ఇది ఇక్కడ కోరు ఉంది కాబట్టి కోరున్న సైడ్ తీసేసుకుంటే దీన్ని ఫోల్డ్ చేయడం అవసరం లేదు. అందు గురించి అని ఒక 1 ఇంచు పైన ఫోల్డింగ్కి మనం నాడపట్టి పెట్టుకుంటాం కదా, దానికోసం ఇక్కడ పైన తీసేసుకున్నా కానీ మిగిలిన పార్ట్ మొత్తం నేనైతే ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను. నేఫా స్టిచ్ చేసిన తర్వాత అవసరం అనుకుంటే ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు, కానీ మనం ముందే ఫటాఫట్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ నేఫా తక్కువైందనుకో హైటు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందు గురించి అని ఎక్కువ ఎక్కువ తీసుకుంటున్నాను అండి. చూడండి 10.5 తీసుకున్నా, 10 ఇంచెస్ అయినా పర్వాలేదు సరిపోతుంది. నేను ఇక్కడ 10.5 తీసుకుంటున్నా చూడండి.
యాజ్ టీజ్గా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్క్ చేసినా అదే మార్క్ మీదకి కట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టిచ్చింగ్లో చూసుకోండి, స్టిచ్చింగ్లో అసలు ఇది కట్ చేయడం ఎంత ఈజీయో స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీ అండి. ఇది స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఇట్లా మామూలు కావాలనుకుంటే అవసరం అనుకుంటే మామూలుగా మార్క్ చేసేసుకోండి. నేనైతే స్ట్రైట్గా కట్ చేసుకోగలుగుతా. మీరు ఇలా గీత గీసేసుకొని కట్ చేసుకున్నారనుకో జాయింట్ చేసుకునేటప్పుడు ఇంకో పీస్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొక పీస్ ఉంటుంది కదా, మనం రెండు పీసులే తీసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా పీస్ ఏం చేయాలంటే యాజ్ టీజ్గా దీన్ని ఏ విధంగా అయితే ఇట్లే పెట్టేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసుకొని మీకు ఈజీగా ఉండడం కోసము నేను చూపిస్తున్నాను. నేను లేదంటే నేను ఎంతవరకు పడుతుంది అనేది నేను కట్ చేసుకోగలుగుతా. మీకు వీడియో తీయడం కోసమే నేను ఇలా చూపిస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రాగా ఉంచుకొని ఒక 1 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా ఉంచుకొని ఇప్పుడు యాజ్ టీజ్గా దీన్ని కట్ చేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇట్లా వస్తుంది చూడండి. ఇక్కడ స్టిచ్ చేసిన తర్వాత టోటల్గా స్టిచ్ చేసిన తర్వాత సేమ్ యాజ్ టీజ్ ఇప్పుడు ఇది ఏ విధంగా అయితే ఉందో డబ్బా షేప్ లాగా ఇక్కడ 1 ఇంచు ఖర్చుకి, ఇక్కడ 1 ఇంచు ఖర్చుకి, ఇక్కడ 1/2 ఇంచు ఖర్చుకు పోతుంది. ఇక్కడ పైన ఏమో మనం నాడపట్టి కోసం ఒక 1 ఇంచ్ అట్లా పోతుందండి. ఇంతే అండి. ఇక్కడనేమో 25 అట్లా రావాలి, 24 రావాలి. ఇటు 1 ఇంచు ఇటు 1 ఇంచు పోతే 26 తీసుకున్నాం కదా, 24 రావాలి. బై ఇక్కడ మనం 10.5 తీసుకున్నాం కాబట్టి 8.5 అట్లా వస్తే సరిపోతుందండి. ఇంతే అండి. ఓకే అండి, thank you.